కాకినాడ రూరల్ వాకులపుడి గ్రామంలో యోగా కేంద్రం నిర్మాణానికి రూరల్ ఎమ్మెల్యే పంతం శంకుస్థాపన చేశారు కాకినాడ రూరల్ మండలం వాకులపుడి గ్రామంలో యోగా కేంద్ర నిర్మాణానికి పంచాయతీ కార్యదర్శి పి పాండురంగారావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శంకుస్థాపన కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో మహిళలందరూ ఆరోగ్యంగా ఉండడానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని ఇలాంటి భవనాన్ని నిర్మించి గ్రామంలో మహిళల ఆరోగ్యానికి సదుపాయాలు ఏర్పాటు చేయిస్తున్న వారికి ధన్యవాదాలు తెలియజేశారు అనంతరం యూనివర్సల్ బయోఫ్యూయల్ జనరల్ మేనేజర్ వసంతరావు మాట్లాడుతూ ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు ఆరు లక్షలు సిఎస్ఆర్ నిధులు మంజూరు చేసిన యూనివర్సల్ బయోఫ్యూయల్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు నాలుగు నెలల్లో యోగా కేంద్రాన్ని నిర్మించి అందజేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో గ్రామ జనసేన పార్టీ అధ్యక్షుడు గంటా ప్రసాద్ యూనివర్సల్ బయోఫ్యూల్ యాజమాన్యం పిఎస్ గంగాధర్ హెచ్ఆర్ మేనేజర్ ఇతర సిబ్బంది బీజేపీ నాయకులు చిలుకూరి రామ్ కుమార్ రాంభాల వెంకటేశ్వరరావు రావు టిడిపి నాయకులు కటకం శెట్టి బాబి నుల్కు వెంకటేశ్వరరావు సీతయ్య ధొర చొక్కా నల్లబాబు జనసేన నాయకులు గేదెల చిన్నారావు చోడే ముసలయ్య మానేపల్లి పండు కనిగిరి సత్యనారాయణ యజ్జుల దుర్గారావు బూడిద వెంకటేశ్వరరావు పంచాయతీ జూనియర్ అసిస్టెంట్ కేశవ పంచాయతీ సిబ్బంది జనసేన నాయకులు మహిళలు తదితరులు పాల్గొన్నారు చేతుల మీదుగా ఇక్కడ ధ్యాన మందిరం నెలకొంటుంది మీరు అందరూ కూడా అదృష్టవంతులు మనందరూ అదృష్టవంతులు ఎందుకంటే ఇక్కడ సైట్ ఉన్నట్టు రాష్ట్ర గవర్నమెంట్ మన అందరూ అదృష్టవంతుమని నేను చెప్తున్నాను ఎందుకంటే తిరుగుతుంటే కనుక కూడా తోహా ఉన్నది కానీ మా కూటమి గవర్నమెంట్లో ప్రజలకు పెట్టడమే మా నినోదంగా మేము ముందుకు సాల్సిన కాబట్టి మన ఎమ్మెల్యే గారు కూడా అందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ ఏ నిత్యవసరం ఏమున్నా ఇమీడియట్గా స్పందిస్తున్నారు కాబట్టి ఈ సైట్ని మరి వెలుగులోకి తీసుకొచ్చినటువంటి మన పాన్ రంగారావు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీని రూపకల్పన చేస్తున్నటువంటి వసంతరావు గారికి బయోడీజిల్ కంపెనీ వారికి అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి సాధన మన అందరికీ అదేవిధంగా మా బీజేపీ నాయకులకి మా కూటమి నాయకులకి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాటిలో మళ్ళీ ఈ బిల్డింగ్ ఓపెనింగ్ కి అందరం కలుసుకుందాం అని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం పూర్వంలో కానీ ఇంట్లో కానీ చేసుకునే కార్యక్రమం ఎలాగా యోగా అనేది యోగా చేస్తే కనీసం ఒక నలభై నిమిషాలు యాభై నిమిషాలు చేస్తే అన్ని ఫ్యాక్టరీలు కూడా మనకి లూన్ వచ్చి ఏ ఇబ్బంది లేకుండా ఆరోగ్యంగా ఉంటుంది మనం వలన ఇవాళ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన వినాస డిగ్రీ వరకు అభినందన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన దూరంలో చాలా ఫ్యాక్టరీస్ ఉన్నాయి సుమారు వంద నూట ఐదు ఫ్యాక్టరీలు ఉన్నాయి ఎవరు ఇందులో కొంతమందే గ్రామాన్ని దృష్టిలో పెట్టుకుని యాక్చువల్లు ఏంటంటే ఈ తీర ప్రాంతాల మన హక్ బాగలపూడి సూర్యాలపేట ఈ గ్రామాలు ఉన్నాయంటే చాలామంది ఈ ఫ్యాక్టరీలో వస్తున్న విషమాయువులు మనకు తెలుసు తెలియదు పిలుస్తుంటారు సార్ ఏదైతే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్న కంపెనీలు చాలా అందులో యూనివర్సల్ బయోఫియర్ ఒకటి ఆల్రెడీ ఇంతకుముందు ఆరోగ్యాన్ని మీరు ఇంటే బాగు చేసిన వాళ్ళు అవుతారు ఆ క్రెడిట్ మీకు కూడా దక్కుతుందని చెప్పి కోరుకుంటూ చక్కెర కార్యక్రమాలు ఇల్లు మరిన్ని కార్యక్రమాలు ఈ ఆకలిపూడిలో చేసుకోవాలని చెప్పి నేను ఎందుకంటే మనం అంటే నేను వాళ్ళని నిందించట్లేదు కంపెనీలన్నీ చాలా అవసరం ఈ కొన్ని కొన్ని కంపెనీల వల్ల మన ఆరోగ్యం కొంచెం దెబ్బతింటా ఉంది కానీ దాన్ని కాంపెన్సేట్ చేసి ఎందుకంటే మన పిల్లలకు ఉద్యోగాలు ఇస్తే మన చుట్టూ అభివృద్ధి జరుగుతుంది అభివృద్ధి కూడా అవసరం అభివృద్ధి ఎంత అవసరమో మన ఆరోగ్యం కూడా అంత అవసరం కాబట్టి ఆరోగ్యానికి సహకరించవలసిందిగా అన్ని కంపెనీల వాళ్ళని కూడా నేను ఈ సందర్భంగా వీరు చేసినటువంటిది మిగిలిన కంపెనీలు కూడా ఇవాళ మధ్యాహ్నం గవర్నమెంట్ వాళ్ళు కూడా వస్తామని చెప్పారు అలా అన్ని కంపెనీల దగ్గర నుంచి కూడా తలకుచోట ఒకటి ఒక ఒక యోగా క్షేత్రం సరిపోదు పెద్ద ఒకళ్ళ పొడికి ఖచ్చితంగా ఆల్రెడీ ఒకటి మనం ఎక్కడ అక్కడ అనుకుంటున్నాం కదా పార్కింగ్ సార్ పార్క్ దగ్గర స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి పెట్టడం జరిగింది బీసీ కమ్యూనిటీ వాళ్ళు ఒకటి అవ్వడం జరిగింది గవర్నమెంట్లలో అట్లాగే దాని మధ్యాహ్నం కూడా మేనేజ్మెంట్ వస్తూ ఉన్నారు వాళ్ళతో మరికొన్ని ఈ వత్సపాకుల వాకలపూడి సూర్యపేట ఈ ప్రాంతాల్లో అభివృద్ధికి వారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది చెప్పి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా నిరంతరం పవన్ కళ్యాణ్ గారు అయితేనంటే చంద్రబాబు నాయుడు గారు అయితేనంటే నిరంతరం మోడీ గారి యొక్క ఆశీస్సు నిరంతరం ఇక్కడ చక్కటి అంటే ప్రజలు సమస్యలు ఏ సమస్య ఉన్నది మీకు ఏ సమస్య అని చెప్పి మన ఈవో గారు కూడా చాలా సపోర్ట్ చేశారు మేము వెళ్ళి ఇలా యోగా సార్ మాకు ఇట్లా కావాలి అక్కడ అక్కడ ఒక చోట పెట్టుకుంటే మళ్ళీ వేరే చోటికి మీరు వెళ్ళిపోండి ఖాళీ చేసేయండి మాకు ప్రాబ్లం అవుతుంది డిస్టర్బెన్స్ అవుతుంది అని నెక్స్ట్ మళ్ళీ వేరే చోటికి ఇదంతా కాదని చెప్పి మా విన్నపాన్ని ఈఓ గారికి విన్నవించుకుంటే అది ఎమ్మెల్యే గారికి ఆయన చెప్పారు చెప్తే ఆయన మంచి హృదయంతో అంటే చెప్పడం చాలా సమస్యలు ఆయన దగ్గరికి వెళ్తాయి కానీ మహిళల ఆరోగ్యం గురించి ఆయన ముందస్తు అంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్న నాయకుల్లో గుర్తించారు కాబట్టి మనకి ఈ అవకాశాన్ని కల్పించినందుకు మన అందరి తరపున యోగా సభ్యులు అందరి తరఫున పేరు పేరున సార్ ఒకసారి అందరూ గట్టిగా క్లాస్కి వచ్చారు మత్స్యనది ఇంత మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఈ కార్యక్రమంలో మేము పాల్పూర్చుకోవడానికి మాకు సహకరించినటువంటి ఎమ్మెల్యే గారికి ఈఓ గారికి ఇంకా లోకల్ బాడీస్ అందరికీ మరో దీపొరక ధన్యవాదాలు యాక్చువల్లీ సిఎస్ఆర్ ఫండ్స్ మేము క్యాల్కులేట్ చేసినప్పుడు మేనేజ్మెంట్ తీసుకున్నటువంటి డెసిషన్ ఏంటంటే ఓన్లీ లోకల్ బాడీలోనే వీటిని ఎక్కువ ఖర్చు పెట్టాలి అని మేము ఒక డెసిషన్ తీసుకున్నాము ఆ డెసిషన్ ప్రకారము అక్కడ ఉన్నటువంటి లోకల్పూడి ఈవో గారికి సూర్యపేటలో ఉన్నటువంటి వీటిని వీళ్ళందరినీ కలిసి ఎమ్మెల్యే గారితో సంప్రదించేసి ఇక్కడ యోగా సెంటర్ ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఓపీ షెడ్ ఒకటి చేసుకుంటూ వచ్చున్నాం పండుగ చెరు వాటర్ బెడ్ ఫెడరేషన్స్ ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చున్నాం గతంలో కూడా కొన్ని వా ప్లాంట్లు కూడా ఇవ్వబడుతూ వచ్చి ఉన్నవి ఇంకా మేనేజ్మెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఏవైతే సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఈ సరౌండింగ్స్లోనే సూర్యాపేట అంటే వాకల్పూడి ఈ ఏరియాకి మాత్రమే ఉపయోగించాలని మేము ఆ ఏమే కలిగి ఉన్నాము